ఆపారా ఆపారా.
ఎవరో తెలుసా?
ఎవరైతే నాకేంటి?
Jackson, Michael Jackson. Jackson తెలుగుతో కొట్టేవాడు దునియాలోనే లేడు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
జాక్సన్ తెలుగుతో కొట్టేవాడు దునియాలోనే లేడు.
ఈయన ముఖానికి బండే లేదు కానీ బిల్డప్లకు తక్కువే లేదు.
అనవసరంగా మైకేల్ జాక్సన్ పేరు పట్టుకొని ఇజ్జత్ మొత్తం తీస్తుండ్రా.
వీనికి తెలివే లేదు కానీ తెలివితో కొట్టేవాడే లేడంట.
ఏం రా, నా గురించి ఏమో అనుకుంటున్నారు?
ఏం లేదయ్యా, వీడు కొత్తగా వచ్చాడు కదా, వీనికి మీ గురించి గొప్పలు చెప్తున్నా.
ఓ అలాగా, అయితే బాగా చెప్పు.
వీన్ని తెలివిలో ఓడించేవాడు ఒక్కడు దొరికితే చాలరా.
వీడిని ఎలాగైనా సరే తెలివిలో ఓడించి ఏరియాకి రాకుండా చేయాలి.
నన్ను తెలుగులో ఓడిస్తావా?
మరి ఏం లేదు, చిన్న పందెం కాసుకుందాం.
పందెమే కదా, నేను రెడీ.
ఏం లేదయ్యా, నా దగ్గర ఒక 100 ఉంది. ఒకవేళ మీరు గెలిచిరనుకో నేను 100 రూపాయలు ఇచ్చేసా. ఒకవేళ నేను గెలిచిన అనుకో మీరు 200 కాబట్టి నాకు 200 ఇవ్వండి.
అంతే కదా, ఇచ్చేస్తా.
అలాగే నేను గెలిస్తే ఏరియాకి మీరు ఎప్పుడు రావద్దు.
నా తెలివి ముందర నువ్వెంత, ఈజీగా గెలిచేస్తా.
సరే మరి నేను ఒక ప్రశ్న అడుగుతా, దానికి జవాబు చెప్తే చాలు.
అయితే అడుగు.
రెండు తలలు ఆరు కాళ్ళు ఉండే జంతువు ఏది?
అబ్బా, ఇంత పెద్ద క్వశ్చన్ అడిగింది ఏంద్రా? దీని జవాబే నాకు తెలియదు కదరా. వీళ్ళ ముందు ఇజ్జత్ పైన పర్వాలేదు, వీళ్ళని అడుగుదాం. అరే మీరు ఇది విన్నారు కదా, దీనికి జవాబు తెలుసా?
మీ అంత తెలివిగలలో మేము కాదయ్యా, మాకు తెలియదు.
అయ్యో, ఇప్పుడు ఏం చేద్దాం? సరేలే, ఓడిపోయామని ఒప్పుకుంటా. వాడు అడిగింది 200 కదా, ఇచ్చేస్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇదిగోరా, నేను ఓడిపోయినా 200.
సరే మరి నేను వెళ్ళనా, నువ్వెప్పుడు ఇటువైపు రాకు.
సరే వెళ్ళు, కానీ నేను ఒక ప్రశ్న అడుగుతా.
అడగండి కానీ నేను ఓడిపోతే 100 రూపాయలు ఇస్తా.
సరే కానీ నువ్వు అడిగిన ప్రశ్నకై జవాబు చెప్పు.
ఇదిగో అయ్యా 100 రూపాయలు.
అదేంటి 100 రూపాయలు ఇస్తున్నావు, జవాబు చెప్పమన్నా కదా.
క్షమించండి అయ్యా గారు, నాకు కూడా తెలియదు, అందుకే 100 రూపాయలు ఇచ్చిన, అందుకే 100 రూపాయలు ఇచ్చిన.
అనవసరంగా 100 రూపాయలు కూడా పోయింది, నా ఇజ్జత్ కూడా పోయింది. నవ్వు ఆపుకోలేకపోతున్నారు కదరా.
అమ్మయ్యా, డబ్బులు లేకుండా 100 రూపాయలు వచ్చినాయి. వీడు వీడి తెలివి.
లంబా లంబా రంబలాంటి చిన్నదానివే.
రంబలాంటి చిన్నదానివే.